మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నియోజకవర్గ గుడిపాల మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆదివారం వేకువజామున 3 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని దుండగులు గ్యాస్ కట్టర్తో ఎస్బీఐ ఏటీఎంను పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. స్థానికులు గుడిపాల పోలీసులకు సమాచారం అందించగా DSP Rajagopal Reddy, west CI Ravishankar Reddy, SI Narendra కుమారులు సంఘటనా స్థలానికి చేరుకుని ఏటీఎంను పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా దుండగులు గ్యాస్ కట్టర్తో చోరీకి పాల్పడినట్టు నిర్ధారణకు వచ్చారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు.
25 in the ATM, SBI office. Counter. ఒక మిషన్లో ఇస్తా, ఒక మిషన్ ఓటర్ లిస్ట్ కంప్లీట్ థెఫ్ట్ పోయినట్టు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.